Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము 1,00,000 రూపాయల ఫ్రెండ్లీ చిట్ గురించి అయితే తెలుసుకుందామండి. అది 10 నెలలు 10 మందితో అయితే కనుక ఎట్లా ఉంటుంది ఫార్మేట్ అనేది ఫ్రెండ్లీ చిట్లో చూద్దాము. అయితే మనం ఏంటంటే కనుక కొద్దిగా ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి, చేయాలి అంటే కనుక ఇలాంటి చీట్లు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే చీట్లు వేయడం వల్ల ఏంటంటే మనం టైంకి కట్టాలి అన్న ఒక బాధ్యత అన్నది ఉంటుంది. దానివల్ల మనము ఏదైనా వేస్ట్ ఖర్చు పెట్టాలి అన్నా కూడా పెట్టకుండా ఆ అమౌంట్ పక్కన పెట్టి ఉంచుతాము. అట్లాగా మనకి కొద్దిగా డెవలప్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది ఫైనాన్షియల్గా. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ 1,00,000 రూపాయల చీటీ, అది ఫ్రెండ్లీ చీటీ అయితే కనుక మనకి 10 నెలలు 10 మంది సభ్యులు అయితే కనుక ప్రతి నెల మనకి కట్టుబడి వచ్చేసి ఈ 10 నెలల్లోని 7,000 నుంచి 10,000 లోపు ఉంటుంది అని చెప్పి మనమైతే ఒక గెస్కి వచ్చి అప్పుడు ఈ 1,00,000 రూపాయల చీటీ అనేది వేసుకోవాలి. ఈ 1,00,000 రూపాయల చీటీలో ఎవరైతే చీటీలు నిర్వహిస్తున్నారో ఆ వ్యక్తిది కూడా ఒక చీటీ అనేది ఉంటుంది. ఆ వ్యక్తి ఒక నెల ఇలాంటి పాట నిర్వహించకుండా మొత్తం చీటీ అమౌంట్ అయితే తీసుకుంటాడు. పాట అంటే ఏంటంటే కనుక ఆ నెల ఎవరికైతే ఈ అమౌంట్ అవసరమవుతుందో వాళ్ళు కొద్దిగా అందరికన్నా ఎక్కువగా పెట్టుకొని పాడుకుంటారు. అంటే పాట అంటే ఒక అమౌంట్ అనేది 1,00,000 రూపాయల చీటీ కాబట్టి చీటీలు నిర్వహించే వ్యక్తి ఒక అమౌంట్ అనేది పెట్టేసి వదిలేస్తారు. మిగతా 9 మంది సభ్యులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ పోతారు. అలాగా అమౌంట్ పెంచుకుంటూ పోయిన తర్వాత ఎవరైతే ఆగిపోతారో, ఎవరి దగ్గర అయితే ఆగిపోతుందో ఆ వ్యక్తి అయితే ఆ చీటీ పాడుకున్నట్టు అవుతుంది. ఒక 28,000 రూపాయలకి మొదటి నెల చీటీ అనేది పాడుకున్నారు అనుకోండి. అంటే పాడుకున్న వ్యక్తికి ఎంత వస్తుందంటే అమౌంట్ 72,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి 7,200 రూపాయలు అయితే వస్తుంది. పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ ఎలా వస్తుందంటే మనకి చీటీ ఎంత 1,00,000 రూపాయలు కదా, దాంట్లోంచి ఈ నెల ఎంత పాట పోయింది 28,000, దాంట్లోంచి ఆ అమౌంట్ లెస్ చేస్తే వచ్చే ఆ అమౌంట్ 72,000 రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. పాడుకున్న వ్యక్తికి అమౌంట్ అన్నది చీటీ నిర్వహించే వ్యక్తి ఎలా ఇస్తారు ఈ 72,000 అంటే కనుక మనకి కట్టుబడి అన్నది ఉంటుంది కదా ప్రతి నెల, ఈ 10 మందికి కూడా ఆ అమౌంట్ని పంచుతారు. అలాగా వచ్చిన అమౌంట్ అన్నది కట్టుబడి అవుతుంది. ఇలా కట్టుబడి నుంచి వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది పాడుకున్న వ్యక్తికి వస్తుంది. రెండో నెల ఎలాంటి పాట నిర్వహించరు. ఆ చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఎలాంటి పాట నిర్వహించకుండా మొత్తం 1,00,000 రూపాయలు అనేది తీసుకుంటారు. అంటే అప్పుడు ఆ నెల కట్టుబడి వచ్చేసి 10 మందికి పాట మినహాయింపు ఏమీ పోదు కాబట్టి 10,000 రూపాయలు ఖచ్చితంగా కట్టుబడి వస్తుంది. మూడో నెల 23,000 రూపాయలు కనుక పాట అన్నది పోతే అప్పుడు పాడుకున్న వ్యక్తికి 77,000 రూపాయలు అనేది వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 7,700 రూపాయలు అయితే పడుతుంది.
ఈ అమౌంట్ ఏదైతే ఉందో పాడిన అమౌంట్ అది పాడుకున్న వ్యక్తికి వస్తుంది. తర్వాత నాలుగో నెల పాట 20,000 రూపాయలకు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 80,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి 8,000 రూపాయలు అయితే వస్తుంది. అట్లాగే ఐదో నెల పాట 17,000 రూపాయలకు కనుక పోయినట్టయితే ఆ నెల కట్టుబడి వచ్చేసి 83,000 రూపాయలు వస్తుంది. అది మనకి చీటీ పాడుకున్న అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అన్నది 10 మందికి పంచితే ఆ నెల కట్టుబడి 8,300 రూపాయలు వస్తుంది. అట్లాగే ఆరో నెల పాట 15,000 రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 85,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 8,500 రూపాయలు అయితే పడుతుంది. అట్లాగే ఏడో నెల పాట 13,500 రూపాయలకి పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 86,500 రూపాయలు వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 8,650 రూపాయలు అయితే వస్తుంది. ఎనిమిదో నెల పాట 10,000 రూపాయలకు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి 90,000 రూపాయలు అనేది వస్తుంది. చీటీ అనేది 1,00,000 రూపాయలు కదా, పాట ఏదైతే ఉందో 10,000 అది లెస్ చేస్తే వచ్చిన అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అట్లాగే ఆ నెల కట్టుబడి వచ్చేసి 9,000 రూపాయలు అయితే వస్తుంది. పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ని ఈ 10 మందికి షేర్ చేస్తే వచ్చే అమౌంట్ కట్టుబడి అవుతుంది. తొమ్మిదో నెల పాట 5,000 రూపాయలకు పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి 95,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 9,500 రూపాయలు పడుతుంది. ఇంకా 10వ నెల పాడుకోవడానికి ఇంకా 10వ నెల ఎవరు ఉండరు, ఇంకా అతనే లాస్ట్ కాబట్టి అతనికి ఇంకా పోటీ పెట్టడానికి కూడా ఇంకా సభ్యులు ఎవరు ఉండరు కాబట్టి ఎలాంటి పోటీ ఉండదు కాబట్టి ఇంకా అతనికి పాట ఏమీ నిర్వహించాల్సిన అవసరం లేదు. మొత్తం అమౌంట్ 1,00,000 రూపాయలు అనేది ఆయనకి ఇస్తారు. కానీ ఆ చీటీ విలువను బట్టి అక్కడున్న ఒక ఫార్మేట్ని బట్టి మినిమం ఎంతో కొంత అమౌంట్ అనేది కట్ చేసి లాస్ట్ వరకు ఉన్నా సరే ఆ వ్యక్తికి అయితే ఇస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది కదా. అయితే ఈ 1,00,000 రూపాయల చీటీ అనేది ఫ్రెండ్లీ చీటీ అయితే కనుక ఫార్మేట్ అనేది ఇలా ఉంటుంది. అంటే ఇప్పుడు పాట మీద బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి సేమ్ యాజ్ it is ఇలాగే అమౌంట్ రావాలి అన్నదైతే లేదు. అక్కడ ఉన్న సభ్యులు పెట్టే పోటీని బట్టి దాన్ని బట్టి కూడా ఆ పాట అమౌంట్ మారుతుంది, ఆటోమేటిక్గా పాడుకున్న వ్యక్తికి వచ్చే అమౌంట్ మారుతుంది, కట్టుబడి అనేది మారుతుంది. కానీ ఇట్లా అయితే ఉంటుంది. అయితే ఫస్ట్ నెల పాడుకున్న వ్యక్తికి 72,000 వచ్చినాయి, అతనికి చాలా నష్టం కదా అని చెప్పి మనం అనుకోవచ్చు. కాదండి, అలా ఏమీ కాదు. ఇప్పుడు మనం ఎప్పుడైనా చీటీ వేసామనుకోండి, 1,00,000 రూపాయలు చీటీ వేస్తే 1,00,000 రూపాయలు మన చేతిలో అంటే వాడిపోను, తర్వాత అది మనం పాడుకున్న నెలలు బట్టి మన దగ్గర అమౌంట్ అనేది ఉన్నట్టే. ఎప్పుడైనా మనకి ఏదైనా అవసరం వస్తే కనుక బయట నుంచి ఆ అమౌంట్ వడ్డీకి తెచ్చుకునే పని లేకుండా ఆ నెల మనం పాడుకొని ఆ అమౌంట్ని వితౌట్ ఇంట్రెస్ట్ వాడుకోవచ్చు కదా. ఆ విధంగా మనమైతే ఆలోచించుకోవాలి. అదే అమౌంట్ ఫస్ట్ పాడుకున్న వ్యక్తి 72,000 రూపాయలు బయట నుంచి ఇంట్రెస్ట్ తను తెచ్చుకొని ఉంటే కనుక ఈ 10 నెలలు కూడా తను ఎంత ఇంట్రెస్ట్ కట్టేవాడు? సో ఆ విధంగా మనము చీట్లు వేసినప్పుడు ఆలోచించుకోవాలి. ఇలాగా చీట్లు వేయడం అన్నది లాభమైన పనే. ఎందుకంటే మనకు ఒక బాధ్యత ఉంటుంది, టైంకి కట్టాలి అని చెప్పేసి ఒక ఇది ఉంటుంది, మనకి రౌండ్ ఫిగర్గా అమౌంట్ అన్నది కనిపిస్తుంది. ఇదండి 1,00,000 రూపాయల చీటీ 10 నెలలు 10 మంది సభ్యులైతే కనుక ఫార్మేట్ అన్నది ఎలా ఉంటుంది అన్నది. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.